Hi, hello, నమస్తే, welcome back to our channel S S Properties. ఈరోజు ఒక సరికొత్త డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ చూపించబోతున్నానండి. వీడియోకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మన వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. సో ఇది A P C R D A, A P RERA approved కలిగినటువంటి అపార్ట్మెంటు ప్లాట్ అండి. ఎస్బీఐ బ్యాంక్లో లోన్ అప్రూవల్ పొందినటువంటి ప్రాజెక్టు. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలు ఉంటాయి. ఫ్లోర్కి రెండు ప్లాట్లు వస్తాయండి. సో మీరు చూస్తున్నది దేవుడు పూజా మందిరం అనమాట. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు వస్తాయి. ప్లింత్ ఏరియా థౌజండ్ వస్తుందండి. కామను కార్ పార్కింగ్ కలిపి మొత్తంగా మీకు పదమూడు వందల డెబ్బై ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఓన్లీ ప్లింత్ మాత్రమే థౌజండ్ వస్తుంది. ఇంటి ముందు ముప్పై అడుగుల సిమెంట్ రోడ్ అయితే ఉంటుంది. వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. బెడ్రూమ్స్ వచ్చేటప్పటికి ఆపోజిట్ ఆపోజిట్ వస్తాయి. రెండు bedrooms with wood work, western commodes, toilets చూడండి మీకు వెస్ట్రన్ కమోడ్స్ ఇచ్చారు. సో చాలా పీస్ఫుల్ లొకేషను. బల్లెంవారి వీధికి మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ అండి. గౌరీ శంకర్ నగర్ ఏరియాలో వస్తుంది. కబోర్డ్స్ స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. బెడ్రూమ్లో బిల్డర్ గారు స్పెషల్ కేర్ తీసుకుని సిక్స్ ఇంటూ సిక్స్ మెజర్మెంట్స్ తోటి మంచాలు పట్టడానికి స్పెషల్ రిక్వైర్మెంట్ ప్రకారం ఆయన డిజైన్ చేసిన ప్లాట్ అండి ఇది. చాలా నీట్గా చక్కగా ఉంటుంది. ప్రాపర్టీ చూడాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ కాంటాక్ట్ చేయగలరు.